రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కొనసాగిన తెలుగుదేశం ప్రభుత్వంలో అంగన్వాడీ కార్యకర్తలకు, టీచర్స్ కు ఎంతో న్యాయం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కొనసాగిన తెలుగుదేశం పాలనలో అంగన్వాడీ వర్కర్స్ జీతం నాలుగు వేల రెండు వందల నుంచి పదివేల ఐదు వందల వరకు పెంచడం జరిగింది. జగన్ ప్రభుత్వ పాలనలో అంగన్వాడీలకు కనీసం మౌలిక సదుపాయాలైన త్రాగునీరు, మరుగుదొడ్లు సదుపాయాలు కూడా కనుమరుగయ్యాయి. అంతేకాకుండా జగన్ రాక్షస పాలనలో అంగన్వాడీ ఉద్యోగి ఆత్మహత్యలు, అంగన్వాడీ ఉద్యోగిని ట్రాక్టర్స్ తో తొక్కించి చంపేయడం వంటి రాక్షస చర్యలు జగన్ రాక్షస పాలనలో జరిగాయి. మరలా కూటమి ప్రభుత్వం హయాంలో అంగన్వాడీలను కావాల్సిన కనీస మౌలిక సదుపాయాలైన మరుగుదొడ్లు, మంచినీటి సదుపాయాలను కల్పించడం జరుగుతుంది. ఇంతకు ముందు ప్రభుత్వంలో లేని విధంగా ప్రతి నెల ఒకటో తారీఖే అంగన్వాడీ ఉద్యోగుల జీతాలు పడే విధంగా కృషి చేస్తుంది కూటమి ప్రభుత్వం. త్రాగునీటి సౌకర్యం, మరుగుదొడ్లు సదుపాయాల కోసం ఎనభై ఆరు పాయింట్ అరవై ఎనిమిది లక్షల నిధులను మంజూరు చేసింది. ఒక్క కేంద్రానికి త్రాగునీటి సదుపాయ కల్పనకు పదిహేడు వేలు, మరుగుదొడ్డి నిర్మాణానికి ముప్పై ఆరు వేల రూపాయలు నిధులు చొప్పున మంజూరు చేసింది. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ జిల్లా అధికార ప్రతినిధి కంచర్ల శ్రీదేవి, రాష్ట్ర coordinator Boppana Neeraja, Telugu Desam party senior కార్యకర్త Yelamanchili Kanakadurga, state I T D P incharge Donepudi Ramadevi, Kankipadu ప్రభుత్వ ఆసుపత్రి ప్రెసిడెంట్ బోయిన రోహిణి తదితరులు పాల్గొన్నారు.
కార్యదర్శిగా పనిచేస్తున్నాను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వెను వెంటనే అంగన్వాడీ వారి సమస్యలపైన వెంటనే స్పందించారు. అలాగే నిత్యావసరాలు, కనీస అవసరాలైన మరుగుదొడ్లకి, తాగునీటికి ముప్పై ఐదు వేల కోట్లు మరి కేటాయించింది ప్రభుత్వం, ఈ ప్రభుత్వం. అయితే ప్రతి ఒక్క అంగన్వాడీకి పదిహేను వేలు త్రాగునీటి కోసం, ముప్పై ఐదు వేలు అలాగే మరుగుదొడ్ల కోసం కేటాయించి కనీస అవసరాలని తీర్చడానికి కూటమి ప్రభుత్వం ఎంతగానో సహకరించింది. అలాగే మొదటి తారీఖునే జీతాలు ఇవ్వడంలో కూడా కూటమి ప్రభుత్వం విజయం సాధించింది.
ముందుగా కూటమి నాయకులందరికీ నా నమస్కారాలు. ఈ మంచి ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వంలో అంగన్వాడీ టీచర్స్కే కానీ వర్కర్స్కే కానీ ఎటువంటి ఆందోళన లేకుండా మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మనకి చెప్పింది చెప్పినట్టుగా ఏదైతే మనకి సూపర్ సిక్సే కానీ అంగన్వాడీకి ఏదైతే అమ్మవారి స్థానాలే కానీ గతంలో మాట్లాడినటువంటి మాటలు నిలబెట్టుకునే వ్యక్తి మన తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు. మీకు అమ్మ దయచేసి ఎవరు ఓట్లు ఎత్తొద్దు, ఎవరు కూడా ఎవరు చెప్పిన మాటలు వినొద్దు. దయచేసి మన మంచి ప్రభుత్వంలో, మన కూటమిలో అందరికీ మంచే జరుగుతుంది. కాబట్టి మీరు ప్రజలు గొర్రెల లాంటి వాళ్ళని చెప్పేసి గొర్రెలుగా తలకాయ ఊపుతున్నటువంటి గొర్రెలుగా మార్చినటువంటి జగన్మోహన్ రెడ్డి పాలనలో.
ఎలా జరిగిందో అలా అయితే జరగదు. మన మంచి ప్రభుత్వంలో మన కూటమి నాయకుల మధ్య మనం ఉన్నాం, మన కూటమి నాయకుల మధ్య మనం ఉన్నాం కాబట్టి మనకి మంచిగా జరుగుతుంది. అంగన్వాడీ టీచర్సే కానీ ఆయనలే కానీ ఎటువంటి ఆందోళన అనేది పడద్దమ్మా. ఎటువంటి నిర్ణయానికి కూడా కావక అవతల వాళ్ళకి ఇవ్వద్దు. నీచుడు నికృష్టుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో నేనున్నాను, నాకు మంచి రోజులు వచ్చాయన్నట్టుగా బాగా ముప్పుకొని ముందుకు వచ్చి ఇలాంటి సంఘాల పనులన్నీ కూడా అంగన్వాడీ టీచర్సే కానీ ఆయనల మధ్యలో కొంతమందిని ప్రవేశపెట్టి చెడు చేయడానికి గాను అతను బాగా బలమైన వాళ్ళని వదిలాడు కాబట్టి ప్రజల మధ్యకి అంగన్వాడీ టీచర్స్ అనేవాళ్ళు సిబ్బంది అధికారులు చెప్పినా కూడా ఆ మాట వినకుండా కొంతమంది ముందుకు వచ్చి ధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అమ్మ ఎవరు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో న్యాయమే జరిగింది కానీ అన్యాయం జరగదు. మన నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు అందరూ కలిసి నిర్ణయాలు తీసుకున్నటువంటి ఎటువంటి అయినా సరే మనకు హామీ ఇచ్చారు. ఆ నిర్ణయాలు తూసా తప్పకుండా నెరవేరుస్తారని మరొకసారి మిమ్మల్ని వేడుకుంటున్నాను తల్లి. నమస్కారం. ముందుగా మా నియోజకవర్గ ఎమ్మెల్యే బోడేటి ప్రసాద్ గారికి మా కూటమి తెలుగు మహిళల తరఫున కూటమి సభ్యులందరూ తరఫున కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టిన కారణం ఏంటంటే, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అంటే చేతులు అతను సీఎం అయ్యింది కూడా ఎవరికి మేలు చేయనటువంటి అతను అంగన్వాడీ టీచర్స్కే కానీ ఆయనలే కానీ చాలా ఇబ్బంది పెట్టి, సామాన్య నియోజకవర్గం వర్గంలో కూడా ఒక ప్రభుత్వం బాగా ఇబ్బంది పెట్టి గతంలో చేసినటువంటి నేరాలు ఘోరాలు అతనికే తెలుసు. అలాంటి సీఎం పరిపాలనలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అసలు మంచి చెడు అని ఆలోచించకుండా మళ్ళీ ఏ మొహం పెట్టుకొని ప్రజల్లోకి వచ్చి నాకు ప్రతిపక్షం ప్రతిపక్షం కావాలి అని చెప్పి అడుగుతున్నాడు. ఏ రకంగా నీకు ప్రతిపక్షం ఇస్తారయ్యా? పదకొండు సీట్లు వచ్చినాయి నీకు, పంతొమ్మిది సీట్లు వస్తేనే నీకు ప్రతిపక్షం ఇస్తారు. అదే కాక పాలన అనేది చేతకాని వ్యక్తులు నువ్వు, నీకు ప్రతిపక్షం ఇస్తారా? అలాంటివన్నీ మన అంగన్వాడీ టీచర్సే కానీ ఆయనలే కానీ ప్రజలే కానీ తెలుసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు ముఖ్యంగా పెట్టిన కారణం ఏంటంటే, అంగన్వాడీ టీచర్స్ లో ఆయనలో ఆవేశపడకుండా మన అధినేత చంద్రబాబు నాయుడు గారే కానీ, లోకేష్ బాబే కానీ, పవన్ కళ్యాణే కానీ, మన బీజేపీ నాయకులే కానీ కూటమి ప్రభుత్వంలో ఎటువంటి అన్యాయం జరగదని చెప్పి మరొకసారి మన మహిళలకు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేస్తాను.
నా పేరు అన్నవరపు శివపార్వతి, జిల్లా ప్రధాన కార్యదర్శి అంగన్వాడీ డ్వాక్రాకి. మా నియోజకవర్గం పెనమలూరు నియోజకవర్గం ఓడే ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో జనసేన, బీజేపీ, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగు మహిళలు అందరం కలిసి దయచేసి మిమ్మల్ని ఏడుకునేది ఒకటే తల్లి, ప్రజలందరూ కూడా ఒకటే మన చంద్రబాబు నాయుడు గారికి అందరూ కలిసి శుభ విజయాన్ని కలిగించినటువంటి మనం శుభంగానే చంద్రబాబు నాయుడు గారిని దీవించి మన కూటమిని దీవించి ముందుకెళ్దాం. ఎవరు చెప్పినా కూడా చెడు మాటలు వినకుండా డ్వాక్రా అంగన్వాడీ డ్వాక్రా టీచర్స్కి వర్కర్స్కి నేను ఒకటే ఏడుకుంటున్నానమ్మా, మీరు ఎవరు చెడు మాట వినొద్దు, ఎవరికి ఎటువంటి లోటు కలగదు. నా యార్డులోనే మరుగుదొడ్డి కట్టించాను, ముప్పై ఆరు వేల రూపాయలు శాంక్షన్ చేశాను. నేనే సొంతంగా తీసుకొని ఎవరు చేయనంటే బడ్జెట్ చాలంటే నేను నా చేతి డబ్బులు పడినా కూడా ఆ తమ్ముడు అండతో నేను కట్టించాను ఈ పెనమలూరు నియోజకవర్గంలో. అలానే వాటర్ ట్యాంక్ కూడా పదిహేడు వేల రూపాయలు రిలీజ్ చేశారు. అది కూడా త్వరలో ముగిస్తామని చెప్పి కొన్ని అవకాశాల వల్ల ఆగటం జరిగింది. ముగిస్తామని చెప్పి నేను సభాముఖంగా నేను చేశాను కాబట్టి నేను చేసి చెప్పుకుంటున్నాను, ఇది వాస్తవం. ఎప్పుడైతే కూడా తెలుగుదేశం పార్టీ అధినేత మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు కూడా అన్ని అమలు పరుస్తారని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ పేరు పేరున మన ప్రజలకి, అంగన్వాడీ టీచర్స్కి, ఆయమ్మలకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.